కాదు, కానీ కొండ ఎక్కే వరకు జీవిస్తారని వారికి నమ్మకం లేదు. దారిలోనే కన్ను మూస్తారని నిరాశపడ్డారు. అంతలోనే ఒక బాటసారి ఆ దారిలో వస్తుండటం చూశారు. వెంటనే ఆయనను యేసుని సిలువ క్రింద ఒక భుజం వేయాలని ఒత్తిడి చేశాడు. ఈ విధంగా యేసు కొంత ఊపిరి పీల్చుకున్నారు. నిజంగా సీమోనును బలవంతం చేసింది యేసుపై పాపం అనిపించి కాదు, క్రూరంగా చంపడానికి మాత్రమే. కరుణామయుడవైన యేసుదేవా, బాటసారి అయిన సీమోను నీకు సహాయం చేయడానికి కొంత జంకాడు. ఎందుకంటే ఆయనకు నీవంటే ఎవరో తెలియకపోవచ్చు, కానీ నిన్ను పూర్తిగా ఎరిగినటువంటి వాళ్ళం మేము. కనుక మిమ్ము చూచి ఉన్నట్లయితే సంతోషంగా సహాయం చేయడానికి వచ్చే వాళ్ళమే. కానీ ఈ నా సహోదరులలో అత్యల్పుడైన ఏ ఒక్కరికి మీరు సహాయం చేసినా అది నాకు చేసినట్లే అని చెప్పావు కదా ప్రభు. అందుకే నా చేతనైనంత సహాయం ఇరుగు పొరుగు వారికి చేయగలుగు మంచి.